నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. కందుల కొనుగోలు గడువు పొడిగింపు. కందుల కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ నిర్లక్ష్యం చేస్తే చర్యలు తప్పవు. హజరత్ సయ్యద్ గఫార్ వలీ షాహిబ్ ఉరుసు మహోత్సవ తిరునాల టీటీడీ యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి దర్గాను సందర్శించి చాదరు సమర్పించారు. ప్రపంచ మలేరియా దినోత్సవం ప్రజలకు అవగాహన కోసం ర్యాలీ ప్రారంభించిన జిల్లా వైద్యశాఖ అధికారి వెంకటరమణ. నంద్యాలలో తూతూ మంత్రంగా తనిఖీలు, నామమాత్రం జరిమానం, బాధ్యత భయం లేని వ్యాపారస్తులు, పట్టించుకోని అధికారులు. నంద్యాలకు వన్నె తెచ్చిన విద్యార్థులకు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ చేత ప్రోత్సాహపూర్వకమైన అభినందన సన్మానం. నంద్యాల టీడీపీ నేత ఖండే శ్యామ్ సుందర్లాల్ హత్యకు పన్నాగం A to Z బాబు దాడి, తీవ్ర గాయాలు, ప్రభుత్వాసుపత్రికి తరలింపు, పరామర్శించిన ఎన్ఎండి ఫిరోజ్. ఆళ్లగడ్డ అహోబిలం క్షేత్రంలో అహోబిలేశుడి వసంతోత్సవాలు వైభవోపేతంగా. నంద్యాల మహానంది రోడ్డులో మద్యంలో పురుగుల మందు కలుపుకొని ఏఆర్ కానిస్టేబుల్ చిన్నికృష్ణ ఆత్మహత్య యత్నం, పరిస్థితి విషమం. టీడీపీ నాయకులు 12వ వార్డు కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్లాల్ గారిని పరామర్శించిన ఎన్ఎండి ఫిరోజ్. కందుల కొనుగోలు గడువు పొడిగింపు. నంద్యాల జిల్లాలో జనవరి 21 నుంచి మార్కెట్ ద్వారా కనీస మద్దతు ధరతో కందులు కొనుగోలు చేస్తున్నారు. మార్కెట్ ధర 6,500 నుంచి 6,800 ఉండడంతో మార్కెట్ ద్వారా 7,550 రూపాయలు మద్దతు ధరతో 28 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 6,550 టన్నులు 4,600 మంది రైతులు దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగింది. ఈ నెల 22కు కొనుగోలు ప్రక్రియ ముగిసింది. ఇంకా ఆత్మకూరు, నందికొట్కూరు డివిజన్లో చాలా మంది రైతులు తమ పంట కోతలు జరుగుతూ ఉన్నాయని, ఈ నెల ఆఖరి వరకు ఉంటాయని రైతులు కోరగా ప్రస్తుతం మార్కెట్ ధర ఇంకా తక్కువ ఉండడంతో జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణు చరణ్ మే 30 వరకు కొనుగోలు గడువు పొడిగించి రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కొత్తపల్లి మండలం దుద్యాల గ్రామంలో కొనుగోలు ప్రక్రియను పరిశీలించి ప్రతి రైతు దగ్గర నుంచి కొనుగోలు చేయాలని తెలిపారు.
ఫార్మర్ దగ్గర సీడ్ ఉంటే ఆ రోజే చేస్తాం సార్. ఒకవేళ ఫార్మర్ ఏదైనా డిలే చేస్తే మనం నెక్స్ట్ ఫార్మర్ చేస్తాం.
షెడ్యూల్ డేట్ అంటే మీనింగ్ ఏంటి? ఆ రోజులు తీసుకోవాలి కదా దాని మీనింగ్. మరి
ఫార్మర్కు సీడు కొంచెం హార్వెస్టింగ్ రెండు తీసుకోండి.
సార్ ఎట్లా
మనకి ఫస్ట్ ఫార్మర్ ఏం రిజిస్టర్ చేయాలి. ఏం రిజిస్టర్ అవ్వగానే
డబ్బా
ఫార్మర్స్ షెడ్యూల్
సెల్ అంటే సెల్ మెసేజ్ వచ్చింది, మెసేజ్ వచ్చింది సెల్.
షెడ్యూల్ వచ్చాక మనకి ఆర్బీకేలో మార్కెట్
మీకు మెసేజ్ కూడా వచ్చింటుంది కదా
భాస్కర్ రెడ్డి గారు
అలాగే.
ముందు రోజు
ఎలా ఇంటిమేట్ చేస్తారు?
ఒక కాల్ చేస్తాం, మేము వచ్చి చెప్తాం సార్.
సో షెడ్యూల్ డేట్కి మీరు తీసుకున్న డేట్కి సంబంధం ఉండదా?
మనము రిజిస్టర్ చేసిన మరుసటి రోజే సీడ్ వచ్చేస్తుంది సార్.
షెడ్యూల్ డేట్ తర్వాత తీసుకోవాలి సార్, ముందు తీసుకోవడానికి అలా
ఆ టైంకి సార్ ఫార్మర్ దగ్గర సీడ్ ఉంటే ఆ రోజే చేస్తాం సార్. ఒకవేళ ఫార్మర్ ఏదైనా డిలే చేస్తే మనం నెక్స్ట్ ఫార్మర్కి చేస్తాం.
షెడ్యూల్ డేట్ అంటే మీనింగ్ ఏంటి? ఆ రోజులు తీసుకోవాలని కదా దాని మీనింగ్. మరి
ఫార్మర్కు సీడు మనము హార్వెస్టింగ్
సార్
ఇక్కడ
మనం వేసి ఫార్మర్ దగ్గర ఉండదు సెంటర్, ఆ మిషన్ దగ్గరే ఉంటుంది.
ఓకే, ఎలా వేస్తారు ఇప్పుడు దీనికి? 9.5 2 ఎకరాలు కలిపి 16. మరి చేయండి అయితే, ఇంక టైం పడుతుందా?
స్కాన్ చేసి మొత్తం చేసి స్కాన్ చేసి
ఫోటో తీశారు. నెక్స్ట్.
అరే ఓటీ
ఓటీపీ వస్తుంది. దీనికి వచ్చింది.
హజరత్ సయ్యద్ వలీ గఫర్ దర్గాలో ఉరుసు సందర్భంగా స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఘనంగా ప్రార్థనలు నిర్వహించారు. ఆత్మకూరు బస్టాండులో వెలిసిన హజరత్ సయ్యద్ దర్గాలో ఉరుసు మహోత్సవ తిరునాళ్ల సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు, పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు భారీ ఎత్తున పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డికి దర్గా కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక భూమా విఖ్యాత్ రెడ్డి మాట్లాడుతూ హజరత్ షయ్యద్ షా వలీ ఉరుసు తిరునాళ్ల మహోత్సవంలో పాల్గొనడం జరిగిందని, అదేవిధంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని, దర్గా కమిటీ వారికి ఏ అవసరం వచ్చినా వారికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, దర్గా అభివృద్ధికి కృషి చేస్తానని, అదేవిధంగా నంద్యాల పట్టణ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకోవడం జరిగిందని తెలిపారు.
అదేవిధంగా దర్గా కమిటీ జియా బాషా మాట్లాడుతూ నంద్యాలలో హజరత్ షావలి ఉరుసు మహోత్సవం నిర్వహించడం జరిగిందని, దీనికి ముఖ్య అతిథులుగా భూమా విఖ్యాత్ రెడ్డి ముఖ్య అతిథులుగా రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, మాకు భూమా నాగిరెడ్డి లేని లోటు మాకు భూమా విఖ్యాత్ రెడ్డి ఉన్నారని, ఆయన వెంట మేము నడుస్తామని తెలిపారు.
మన ఇష్టం, మన కోరిక మళ్ళీ మళ్ళీ రావాలా మీరు? చాలా కోరిక, మనసులో అనుకోవాలి కోరిక. సక్సెస్ అయిపోవాలా, మళ్ళీ మీరు రావాలా దర్గా కాడికి.
మీ కాసిం
బయటకు ఉన్నారు. రోజు కూడా వచ్చినప్పుడు అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆత్మూరు బస్ స్టాండ్లో వెలిసిన హజరత్ గఫార్ వలీ సయ్యద్ సాహెబ్ గారి ఉరుసు సందర్భంగా మేము ప్రత్యేక ఆహ్వానం మీద మన యువ నాయకుడు మన విఖ్యాత్ బాబు గారికి ఆహ్వానం పలకడం అయింది. వారు తక్షణమే స్పందించి మేమంతా భూమనాగిరెడ్డి గారి వెంబడి నడిచినాం కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మాకు అన్ని వేళలా ఆదుకున్నారు. అదేవిధంగా కూడా విఖ్యాత్ గారు కూడా చెప్పిన వెంటనే, సార్ ఇట్లా ఉరుసుంది, తప్పకుండా మీరు వచ్చి ఆడ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని అడిగిన చెప్పిన వెంటనే ఈరోజు రావడం జరిగింది. మాకంతా సంతోషం. మరియు మన విఖ్యాత్ బాబు గారికి ఇంకా ఎన్నో పదవులు రావాలి మేము ఆశిస్తున్నాం. ఈ తొలిమెట్టు మన గఫార్ అలీ సాహెబ్ గారు ఆయన ఆశీస్సులతో మంచి పదవి రావాలని కోరుకుంటూ ఆ స్వామి వారి ఆశీస్సులు.
మలేరియా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు డాక్టర్ are Venkataramana, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి మరియు జిల్లా మలేరియా అధికారి వి కామేశ్వరరావు గార్ల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో DM&HO కార్యాలయం నుంచి ప్రారంభం అయి సాయిబాబా నగర్ ఆర్చ్ వరకు సాగింది. ఇక మలేరియా అంతం మనతోనే నినాదంతో ముందుకు సాగింది. మలేరియా వ్యాధి మంచినీటిలో పెరిగే ఆడ అనాఫిలిస్ దోమ కాటు వల్ల వస్తుందని, మలేరియా వ్యాధిని జ్వరం వచ్చిన వెంటనే రక్త పరీక్ష చేయించుకొని గుర్తించి చికిత్స తీసుకున్నచో పూర్తిగా నయమగునని, దోమలు కుట్టకుండా ప్రతి ఒక్కరూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలని, ఇండ్లలో రాత్రిళ్ళు వేపాకు పొగ వేసుకోవాలని, దోమ చిన్నదే అయినా దానివల్ల వచ్చే అనర్థాలు ఎక్కువని, మలేరియా నివారణ ప్రజలందరి బాధ్యతని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని నీరు నిల్వ లేకుండా చూడడం మరియు ప్రతి శుక్రవారం డ్రైడే పాటించడం వలన దోమలు పెరగకుండా ఉంటాయని, తద్వారా ఈ వ్యాధిని అరికట్టవచ్చునని తెలియచేయడం జరిగింది. దోమల అంతం ఆరోగ్య శాఖ పంతం అని ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
మలేరియా అంతం, మలేరియా అంతం, మలేరియా అంతం. నీటి నిలువలు, నీటి నిలువలు, నీటి నిలువలు. పుట్టరాదు, దోమ పుట్టరాదు. మలేరియా అంతం, మలేరియా అంతం.
Madam Ankireddy sir.
వేపాకు పొగ, దోమలకు వేపాకు పొగ, వేపాకు పొగ.
ఆహార కల్తీ నియంత్రణ అధికారులు సాధారణ తనిఖీలతో సరిపుచ్చుకున్నారే తప్ప భారీ జరిమానాలు, కఠిన శిక్షలు విధించకపోవడంతో కల్తీ రాయిళ్లలో భయము, బాధ్యత లేకుండా పోయింది. తరచూ తనిఖీలతో పాటు ఆకస్మిక దాడులు నిర్వహించవలసిన సిబ్బంది తమ లక్ష్యానికి అనుగుణంగా నామమాత్రంగా చర్యలు చేపట్టి మమ అనిపిస్తున్నారని అపవాదు మూటకట్టుకుంటున్నారు. ఏడాది కాలంలో యంత్రాంగం 570 నమూనాలను సేకరించగా అందులో కేవలం 242 మందిపైనే కేసులు నమోదు చేశారు. ఇందులో 21 హానికరమైనవిగా, మరో 23 నాణ్యత లేని ఆహారంగా గుర్తించడం గమనార్హం. వీరి నుంచి 2.20 లక్షల జరిమానా వసూలు చేసి చేతులు దులుపుకున్నారన్నారు. వాస్తవానికి ఆహార కల్తీకి పాల్పడితే 6 నెలల నుంచి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చని చట్టం చెబుతుంది. కానీ ఇవి ఏవి అమలుకు నోచుకోవడం లేదు. కల్తీకి పాల్పడుతూ ఎవరైనా దొరికితే సాదాసీదా జరిమానాలతో సరిపుచ్చుకోవడం తప్ప జైలు శిక్ష వంటి కఠిన శిక్షల అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పటి వరకు వ్యాపారికి జైలు శిక్ష పడిన సందర్భాలు అధికార పార్టీకే గుర్తులేదంటే అతిశయోక్తి కాదు. చాలా వరకు కేసులు ఎటు తేలకుండా కోర్టుల్లో ఉండడం, వాటికి దీర్ఘకాలం సమయం వెచ్చించవలసి రావటం కూడా కల్తీ రాయలకు కలిసొస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాల అకాడమీ విద్యా సంస్థల్లో 10వ తరగతిలో అత్యధిక మార్కులతో విజయం సాధించిన విద్యార్థులను అభినందించి ఘనంగా సన్మానించడం జరిగింది. 2025 10వ తరగతి ఫలితాలలో షేక్ ఇష్రత్ 599/600 మార్కులు సాధించి ఆంధ్ర రాష్ట్రంలోని ద్వితీయ స్థానంలో నంద్యాల జిల్లాకే పేరు తెచ్చిన విద్యార్థిని ఆమె తల్లిదండ్రులను మరియు బాల అకాడమీ విద్యా సంస్థలు 592/600 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచిన షేక్ ఆసియాను ఆమె తల్లిదండ్రులను 588/600 ద్వితీయ స్థానంలో నిలిచిన మధునానిని వీరితో పాటుగా 100% ఉత్తీర్ణత సాధించేందుకు గాను బాల అకాడమీ విద్యార్థులను వారి తల్లిదండ్రులను వేదిక మీదకు ఆహ్వానించి తెలుగుదేశం యువజన నాయకులు ఎన్ఎండి ఫిరోజ్, నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి మరియు ఏవీఆర్ ప్రసాద్, టీటీడీ రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎంజీఎఫ్ లయన్ ఎంజీవి రవీంద్రనాథ్ ఈ సభలో పాల్గొని అభినందించి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10వ తరగతిలో రికార్డు మార్కులతో చరిత్ర సృష్టించిన విద్యార్థిని రాష్ట్రంలో నంద్యాల జిల్లాకు మంచి పేరు సాధించారని, ఈ రోజుల్లో ఆడపిల్లల అత్యధిక మార్కులతో విజేతలుగా నిలుస్తున్నారని, వారిని మరింత ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలను చేరుకుంటారని, ధనంతో సాధించలేనివి ఎన్నో చదువుతో సాధించవచ్చని, చదువు మనకు జీవితాంతం అన్ని సమయంలోనూ ఏ ప్రదేశంలోనైనా మనకు ధైర్యాన్ని ఇస్తుందని, అలాగే ఆయన బాల్య విద్యాభ్యాసం బాల అకాడమీ పాఠశాలలో పూర్తి చేశారని విద్యార్థులకు తెలియజేశారు.
మహమ్మద్ రఫీ గారు చదువుల కోసమే వాళ్ళ కోయిలకుంట్ల గ్రామాన్ని
సార్ రెడీ సార్, ఒకసారి చూడండి అందరూ. మేడం చూడండి మేడం.
ఎందుకంటే యాక్చువల్లీ చెప్పాలంటే నంద్యాలలో కానీ మన మైనార్టీస్లో అమ్మాయిలు అంతా చదువుకునే వాళ్ళు కాదు, కానీ ఇప్పుడు చూడాలంటే అమ్మాయిలే ముందు ఉంటున్నారు. అదే అంటున్నాను, అది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మన మన అంటే ముస్లిమ్స్లో అమ్మాయిలు ముందుకు వచ్చి చదువుతున్నారంటే చాలా అంటే చాలా నాకు గర్విస్తున్నాను. ఎందుకంటే మీరు ఇట్లానే కష్టపడాలా, ఖచ్చితంగా అల్లా మీకు సాధిస్తారు. మీరు ఎంత, ఎందుకంటే నేను ఒకటే అన్నాను, మీరు ప్రపంచంలో ఎక్కడన్నా వెళ్ళండి, మీ చదువులే మీకు సహకరిస్తుంది, ఏం సహకరించదు. రికమెండేషన్ అన్నా ఏదన్నా కొంతవరకే, కానీ మా చదువే మనకు ముందుకు తీసుకెళ్తుందని. ఇంకొకటి ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే 1980, నేను అనుకుంటా 1984లో ఈ స్కూల్లో నేను నర్సరీ వరకు చదివాను. దాని తర్వాత నాన్న ఎమ్మెల్యే మంత్రి అయినాడు. దాని తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినాము. నాకు ఎందుకంటే నాకు Sir చాలా అంటే మన సార్ గుర్తున్నారు నాకు. ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్నప్పుడు 83లో అనుకుంటా, 83లో 84లో ఇప్పటి వరకు ఒక చిన్న జ్ఞాపకం ఉంది. మా స్కూల్ పైన నుంచి హెలికాప్టర్లో ఇందిరాగాంధీ వెళ్ళేది, మేమంతా స్టూడెంట్స్ బయటికి వచ్చి హెలికాప్టర్ చూసేవాళ్ళం. ఇంతవరకు ఆ జ్ఞాపకం నాకు గుర్తుంది. దానికోసం thank you sir. మీ స్కూల్లో నేను చదివినాను, మీ స్టూడెంట్ నేను.
నంద్యాల టీడీపీ నేత ఖండే శ్యాంసుందర్ లాల్ హత్యకు పన్నాగం A to Z బాబు దాడి చేయడంతో తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిని నంద్యాల టీడీపీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పరామర్శించారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని టీడీపీ నాయకుడు కౌన్సిలర్ ఖండే శ్యాంసుందర్ లాల్ వారిపై గత కొన్ని రోజులుగా స్థల వివాదం నడుస్తుంది. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం వెనుక ఉన్న స్థల వివాదమే కారణమని ఆ ఉద్దేశంతోనే A to Z బాబు గత కొన్ని రోజుల నుంచి వీరిపై అసత్య ప్రచారాలు చేస్తూ ఉండడంతో వారిపై తీవ్రంగా ఖండించిన శ్యామ్ సుందర్ లాల్ అది మనసులో పెట్టుకుని ఈరోజు ఉదయం నంద్యాల పట్టణంలో కౌన్సిలర్ శ్యామ్ సుందర్పై వారి అసత్య ప్రచారాలను కరపత్రాలపై ముద్రించి పంచుతుండడంతో వారి తెలియడంతో వెంటనే అక్కడికి వెళ్లి ఎందుకు ఇలా అడగడంతో వారి మధ్యన ఘర్షణ మాత్రం జరిగింది. చేతికి గాయాలు కావడంతో శ్యామ్ సుందర్ లాల్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. అదేవిధంగా సంఘటన విషయం తెలుసుకున్న టీడీపీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పరామర్శించి సంఘటన విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
ఇది మనకేం తెలిసి ఏటు జెడ్ బాబు, బాబు కొడుకు ఒక ముగ్గురు చుట్టుకొని ఇంతలా గద్దె తీసి నా మీద ఇసిరేసినారు. నా తల మీద ఇసిరేసరికి నేను తప్పించుకునేసరికి నా కాలు మీద పడింది, అది ఫ్రాక్చర్ అయింది. మళ్ళీ ఇంకొక రాయి తీసుకొని వాళ్ళ కొడుకు ఇక్కడ లావు రాయితో రిప్స్ మీద కొట్టినాడు. ఆ ఏటు జెడ్ బాబు ఇంకా వచ్చినాడు కదరా అసలైనోడు, మీరు ఆ కత్తులు తీయకుండా ఎదురు రాళ్ళతో దాడి చేసుకుంటూ కూర్చున్నారు అని చెప్పి అనేసరికి ఇక మిగతా వాళ్ళు చుట్టుకోవడం జరిగింది. అందులోకి ఈ టైం లోపలే ఇంకా నా మిస్సెస్ చలం బాబుకు ప్లస్ ఆనంద్కు, ఈ యొక్క ఆనంద్ గురించి వచ్చేసరికి అందరూ ఇవి వాకింగ్లు చేసే బయట ఉన్న టైం కాబట్టి ఇమ్మీడియట్గా అంతా 2 మినిట్స్లో అక్కడికి వచ్చేసినారు. ఇక అక్కడ ఉన్న మంది చుట్టుకోవడము, వీళ్ళందరూ రావడం చూసి వాళ్ళంతా పారిపోయినారు. నేను ఫస్ట్ రాయితో కొట్టేటప్పుడు నేను ఏ టు జెడ్ బాబును తోసిన.
ఈరోజు నేను మా వారు మార్కెట్ యార్డ్కి వాకింగ్ వెళ్తున్నామండి. రోజు వెళ్తాం మేము వాకింగ్. వాకింగ్ వెళ్తుంటే అక్కడి నుంచి వస్తుంటే కనుక దారిలో శ్యామనగా మాకు ఎదురైనాడు. ఎదురైతే చెప్తున్నాడు, A to Z బాబు అక్కడ మళ్ళీ అక్క మీ పేరు మీద అందరి పేరు మీద లేడీస్ పేరు అంతా పెట్టాడు అంటే నేను అడిగేసి వద్దాంపా శ్యామన అని చెప్పేసి సతీష్ నేను శ్యామన వెళ్ళాము. వెళ్తే వాడు చాలా అసభ్యంగా మాట్లాడండి. ఆల్రెడీ అతని మీద మహిళా వాళ్ళందరూ మహిళా ధ్యానానికి వెళ్ళే వాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారు. అయినా కూడా ఆ సైకోని ఏమీ చేయకుండా అట్లే వదిలేశారు.
అహోబిలేశుడి వసంతోత్సవాలు వైభవోపేతంగా నిర్వహించారు. రెండవ రోజుగా నిర్వహిస్తున్న కార్యక్రమాలు సోమవారం అశ్వవాహన ఉత్సవంతో ముగిశాయి. శుక్రవారం తెల్లవారుజామున దిగువ అహోబిలంలో కొలువైన ప్రహ్లాద వరదస్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి దివ్య దర్శనం అనంతరం నిత్య పూజలతో పాటు ప్రత్యేక పూజలు చేపట్టారు. ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సహిత ప్రహ్లాద వరదస్వాములను వేద మంత్రోచ్చరణ మంగళ వాయిద్యాల నడుమ వసంత మండపం వద్దకు ఊరేగింపుగా చేర్చారు. అక్కడ ప్రత్యేకంగా అలంకరించిన మండపంలో కొలువుంచి వేద పండితులు స్వామి అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో తిరుమంజనం నిర్వహించి మహామంగళ హారతి ఇచ్చారు. అనంతరం నూతన పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సాయంత్రం స్వామి అమ్మవార్లను ఆలయ ఆవరణంలోని పుష్కరిణిలో విహరింపజేశారు. రాత్రి ప్రహ్లాద వరదస్వామి అశ్వవాహనంపై భక్తులను ఆశీర్వదించారు. వసంతోత్సవంలో స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాలన్ ఆధ్వర్యంలో తీర్థప్రసాదాలు అందజేశారు. నంద్యాలలో ఏఆర్ కానిస్టేబుల్ చిన్ని కృష్ణ ఆత్మహత్యయత్నం చేశారు. మహానంది రోడ్డులోని శివ గార్డెన్స్ వద్ద మద్యంలో పురుగుల మందు కలుపుకుని తాగిన చిన్ని కృష్ణ అక్కడ ఉన్న స్థానికుల సమాచారం మేరకు శాంతిరామ్ జనరల్ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. భార్యాభర్తల వివాదమే కారణమంటున్న పోలీసులు. చిన్ని కృష్ణ పరిస్థితి సీరియస్గా ఉందని వైద్యులు పేర్కొన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే శిల్ప రవి వద్ద గన్మెన్గా పనిచేసిన చిన్ని కృష్ణ. నంద్యాల టీడీపీ నాయకులు 12వ కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్ గారిపై కొందరు వ్యక్తులు దాడి చేయడంతో వారు నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్ నందు చికిత్స తీసుకుంటున్న విషయాన్ని తెలుసుకున్న నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫెరోజ్ గారు హుటాహుటిన నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్కు చేరుకుని 12వ వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్ గారిని పరామర్శించడం జరిగింది. అనంతరం వారి ఆరోగ్య వివరాలు డాక్టర్లు అడిగి తెలుసుకున్నారు. కండే శ్యామ్ సుందర్లాల్ గారు త్వరగా కోలుకొని పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలన్నారు.
ఇది మనకేం తెలిసి.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.